పెట్టానంటే కొంచెం ఎక్కువ పెట్టాలి.
తర్వాత
ఏ ఇగో రెండు పోగులు ఏంది ఇంకా ఈ సైజు చాలు దొడ్డు.
ఓకేనా?
రెండు రెండు.
అలా రెండు జీరో.
ఆ, ఏం కాదు. ఇగో ఇగో ఇంత చాలు.
భక్త మహాశయులకు మనవి, భక్త మహాశయులకు మనవి, ఎవరైతే ఈ కార్యక్రమాన్ని కొంచెం ఇబ్బంది పెట్టాలనే ఆలోచన ఉంటే, అంటే మాట్లాడడం వల్ల మీరు రాక్షసులు అవుతారు, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే మాట్లాడతారో వాళ్ళంతా రాక్షసులు, ఎవరైతే మాట్లాడుకుంటుంటారో వాళ్ళంతా మానవులు దేవతలతో సమానం అన్నట్టు. అంటే మనం ఒక మంచి కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి ఆ కార్యక్రమంలో మనం అందరం ఇక్కడ కూర్చున్నా అక్కడ కూర్చున్నా సేమ్. అందుకని దయచేసి ఎవరు మాట్లాడుకుంటూ ఉండడం చాలా ఉత్తమమైనదండి. ఎవరున్నా కూడా అందరూ Om namashivaya అని ఒక్కసారి గట్టిగా చెప్పాలి. జై బోలో విఘ్నేశ్వర భగవానికే. గట్టిగా చెప్తలేదు, కుంభమేళ వినబడాలి మీరు చెప్తే. జై బోలో విఘ్నేశ్వర భగవానికే, జై ఏకదంత మహారాజకే, జై హనుమ పార్వతీపదే శివ హర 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 మహాదేవ హర. అక్కడ కూర్చున్న వాళ్ళు కూడా చెప్పాలండి, ఓన్లీ ఇక్కడ ఉన్న వాళ్ళకే కాదు బాధ్యత, అక్కడ కూర్చున్న వాళ్ళు, ఇంకా అవసరమైతే ఇళ్ళలో కూర్చున్న వాళ్ళు కూడా చెప్పచ్చు. జై హర నమ పార్వతీపదే శివ హర హర మహాదేవ హర. దయచేసి ఒకసారి వినండి, అక్కడ కూర్చున్న వాళ్ళు కూడా ఇది లైవ్ ప్రోగ్రామ్ నడుస్తుందండి. మన కోసం వరంగల్ నుంచి యూట్యూబర్ శ్రీనివాస్ గారు వాళ్ళ దంపతులతో ఇక్కడికి వచ్చారు. వాళ్ళకు మనం కృతజ్ఞత చెప్పాలి. అందులో లైవ్ పెట్టారు. దయచేసి మనం ఈ అవకాశాన్ని ఉపయోగించుకుందామండి. అక్కడ వచ్చిన వాళ్ళు కూడా దయచేసి ఒకసారి ఇక్కడ రండి. లైవ్ ప్రోగ్రామ్, లైవ్ ప్రోగ్రామ్ మాత్రమే నడుస్తుంది చూడండి. ఇక్కడ
ఛానల్ పేరు కూడా చెప్పు. నమస్తే వరంగల్ అని యూట్యూబ్లో కొట్టేస్తే అయిపోతుంది.
నమస్తే వరంగల్ అని మీరు యూట్యూబ్ లో కొట్టినా కూడా ఇప్పుడు వస్తుందండి. లైవ్ ప్రోగ్రామ్ డైరెక్ట్ చూడొచ్చు అక్కడ కూర్చొని కూడా. నమస్తే వరంగల్. శ్రీ గణేశారదా గురుభ్యో నమః. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురుమాణికేశ్వరే నమః. ఒక్కసారి అందరూ కూడా మన పరమేశ్వరుని మనసులో ధ్యానం చేసుకోండి.
ఓం మాతృభ్యో నమః, ఓం పితృభ్యో నమః, ఓం ఆచార్యేభ్యో నమః. మీ తల్లి తండ్రి గురువు దైవం కనీసం ఈ రోజైనా మన తల్లిదండ్రులు ఒక్కసారి మనసులో స్మరించుకోండి దయచేసి. Om namashivaya. మాతృభ్యో నమః, ఓం పితృభ్యో నమః, ఓం ఆచార్యేభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం దేవీం వాజనందరే ఉమాః తాం విశ్వరూపాపసవో వందే సామో మంత్రే సమూర్జం గృహాణాం దేవనర్వాకస్మాన్నవస్వరేదో అయం ముహూర్త శుభ ముహూర్తోస్తు.
నమస్తే వరంగల్. దాంట్లో తాత
ఓం సద్యా స్మరతే నమసోపసద్య.
మిత్రం దేవం మిత్రవేదం నోస్తు అనురాధాన్ హవిషా
దాంట్లో అంటే ఫస్ట్ స్టార్ట్ అయింది కదా, కొంచెం పైకి పోతే మళ్ళీ టార్చ్ ఏర్పడుతుంది.
అక్షంతలు
వర్ధయంతః శతం దేవేమ శరదస్వీరాः ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు.
నేను చూస్తా పట్టు, ఓపెన్ చేయి, నేను చూస్తా. పూజ అయిపోయింది మనది, ఓపెన్ చేసి లైవ్ వస్తాను. మన పురోహిత చూడండి కళ్యాణం. ఓకే.
ఆసమ్య ప్రాణానాయమ్య నేత్రాసమ్య. ఓం నమః శంభవే దమయోభవే స్వాహ.
ఇక్కడ వేసి ఒకసారి కళ్ళకు నీళ్ళు అద్దుకోండి. ఆచమ్య ప్రాణానాయమ్య ఓం నమ.
ఓం నమః శంభవే దమయోభవే స్వాహ. నమః శంకరాయ దమయస్కరాయ స్వాహ. నమః శివాయ శివధరాయ స్వాహ. అభవస్పృశ్య హస్తం ప్రక్షాళ్య.
ఒక రెండు అక్షంతలు తీసుకొని పట్టుకోండి. కుసుమాక్షతాన్ గృహీత్వా మమ అనుకోండి. శివ శివ శంభో రాకే సుమాచార్య బ్రాహ్మణ ద్వితీయ ప్రార్థే శ్వేతవరాకల్పే వైవాన్ ద్వారే జంబూద్వీపే భరత.
ఖండే మేరు దక్షిణదిగ్భాగే కృష్ణాగారు నృత్య శ్రీశైల మహాక్షేత్రస్య వాయువ్య దిగ్భాగే తెలంగాణ రాష్ట్రే హన్మకొండ జిల్లే వెంకటాపురం సింగరాయపల్లి గ్రామే శ్రీ శివపంచాయతన దేవాలయ.